Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, సాధారణంగా సీనియర్ సిటిజన్స్ ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు ఏంటి, ఎదుర్కొంటారు ఎలాగా, వాటి నుంచి ఎలా బయటపడాలి అంటే కొన్ని ఇవాళ చెప్పుకుందాం, కొన్ని నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం, ఓకేనా? అంటే సాధారణంగా ఏ సీనియర్ సిటిజన్ అయినా కొంచెం కొంచెం సిక్స్టీ దగ్గర నుంచి హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయండి. ఎందుకు స్టార్ట్ అవుతాయి, ఎలా స్టార్ట్ అవుతాయి అన్నది తర్వాత ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఫస్ట్ స్టార్ట్ అవుతాయి, ఆ స్టార్ట్ అయినప్పుడు వాటి నుంచి ఎలా అధిగమించాలి ముందు సాధారణంగా సీనియర్ సిటిజన్ అనుభవించేవి కొన్ని చెప్తాను, తర్వాత మిగిలిన మాట. ఆహారం తగ్గిపోవడం లేకపోతే ఆహారం మూసుకుపోవడం. సాధారణంగా సీనియర్ సిటిజన్ అంటే ఆహారం తగ్గిపోతుంది అంటే ఏజ్తో పాటు డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆహారం తగ్గుతూ వస్తుంది. దాంతో మనం ఏమనుకుంటాం, అబ్బా నా ఆహారం తగ్గిపోయింది, నాకేమిటో అనారోగ్యం వచ్చింది, నేను ఇంత తినేవాడిని అంత తినేదాన్ని, ఏంటి ఇంత తగ్గిపోయింది, ఏంటి ఇంత తగ్గిపోయింది అని బెంగ పెట్టుకుంటాం. అవసరం లేదండి, ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు. దేవుడు మనకి బాడీని ఎలాగంటే మన మిషన్స్ ఎలా మనం చేస్తున్నామో అలా మన లోపల బాడీని అంతా దేవుడు తయారు చేసి పంపిస్తాడు. ఎంత ఏ ఏజ్కి ఎంత అవసరమో అంతే తినిపిస్తాడు. ఆ ఏజ్లో ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు మనం తగ్గించాం అనుకోండి, బెంగ పెట్టుకోవాలి, అయ్యో ఇంత ఎలాగా అని. వయసు మీరిన తర్వాత తిండి తగ్గుతున్న కొద్దీ ఏమీ టెన్షన్ అక్కర్లేదన్నమాట. హ్యాపీగా ఏది తినాలనిపిస్తే అది ఎంత కావాలంటే అంతే తింటూ ఉంటే మన జీవితాన్ని సంతోషంగా ఉంటాం. లేదు లేనిపోని నెగిటివ్ ఆలోచనలు పెట్టేసుకుని మనకేదో జబ్బు ఉంది అందుకే తిండి తగ్గిపోయింది అనుకుంటే అది తెలివి తక్కువదనం అవుతుంది. అది కాకపోయినా ఒక్కోసారి ఆహారం గొంతుకులో అడ్డుపడుతూ ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళకి అడ్డుపడుతూ ఉంటుంది. దానికి ఏమిటి చెయ్యాలో చిన్న చిట్కా చెప్తాను. అలా కొన్ని ఒక్కొక్క పాయింట్ చెప్తూ ఒక్కొక్క చిట్కా చెప్తూ ఉంటాను. ఏమిటి, గొంతుకులో ఏమన్నా అడ్డుపడినట్టు అనిపించింది అనుకోండి, రెండు చేతులు పైకి ఎత్తండి, పైకి మాత్రమే ఎత్తండి, ఇలా స్ట్రైట్గాను. అలా పైకి ఎత్తడం వల్ల ఏంటంటే గొంతుకులో ఇరుక్కున్న ఆహారం దానంతట అదే కిందకి వెళ్తుంది. తర్వాత సాధారణంగా ఏంటొస్తుంది, మెడ నొప్పి వస్తుంది చాలామందికి. మెడ నొప్పి ఎందుకు వస్తుంది? సరైన రాత్రి పడుకున్నప్పుడు సరైన పొజిషన్లో పడుకోకపోయినా, మెడతే తలగడాల వల్ల కానీ, లేదంటే ఒక్కోసారి ఏంటంటే మనం తలగడ ఒక చివరికి వచ్చి పడుకుంటాం, ఒకసారి మా ఎత్తు పల్లాలు తలగడాలు ఉండ పెట్టుకోవడం, రకరకాల సంబంధం ఉంటాయి కదా. పిల్లోస్ పెట్టుకోవడానికి కూడా చాలా వెరైటీస్ పిల్లోస్ ఉంటాయి. అది మనకు సూట్ అయిన పిల్లో పెట్టుకోవాలి, కానీ మన సూట్ కాని పిల్లో పెట్టుకుంటే మెడ నొప్పులు. అలా మెడ నొప్పి వచ్చినప్పుడు అంటే మన పాదాలని పైకి లేపాలి. పైకి లేపి మన పాదాలని కా కా పాదాల వేళ్ళుంటే అవిని వాటిని ఇలా ఇలా అనుకుంటూ చెయ్యాలన్నమాట. చేస్తే మెడ నొప్పి సర్దుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. క్రాంప్స్, తిమ్మిరి, నెక్స్ట్ పాయింట్. ఆ తిమ్మిరి ఎందువల్ల వస్తుందండి? ఒక్కోసారి అలా కదలకుండా పడుకోవడం వల్ల వస్తుంది, కొన్ని జబ్బు లక్షణాల వల్ల వస్తుంది, లేదంటే నరాల వీక్నెస్ వల్ల వస్తుంది. ఎందువల్ల వస్తుందో మనం తెలుసుకోవాలి. కానీ దానికి తిమ్మిరి ఒక్కోసారి రాత్రి నిద్రలో బాగా తిమ్మిర్లు వచ్చేస్తూ ఉంటాయి. లేదంటే కాళ్ళు పిక్కల పట్టు లాగుతున్నాయి అంటాము, క్రాంప్స్ అంటాము, అలా రకరకాలుగా అనమాట. ఇవన్నీ వస్తుంటాయి. అలాంటప్పుడు మనము చిన్న చిన్న చిట్కాలు వెంటనే పాటిస్తే ఎలా తగ్గుతాయో చూ. ఎడంకా తిమ్మిరి వచ్చిందనుకోండి, కుడి చేయి పైకెత్తండి. కుడికా తిమ్మిరి వచ్చిందనుకోండి, ఎడం చేయి పైకెత్తండి. వెంటనే ఉపశమనం పొందుతాం, తగ్గుతుంది. ఇది నాకు డాక్టర్లు కూడా ఏం చెప్పారంటేనండి, మనకి బ్రెయిన్లో ప్రాబ్లమ్, కుడి పక్క ప్రాబ్లం ఉంటే ఎడం పక్క తిమ్మిర్లు వచ్చాయి. నాకు చెప్పాను కదా, నాకు తిమ్మిర్లు ఎడం పక్క తిమ్మిర్లు ఎందుకు వచ్చేయండి అని అడిగాను నేను. మామూలుగా నాకు కుడి పక్క క్లాట్స్ ఉన్నాయన్నారు, ఎడం పక్క అంటే ఎప్పుడు కూడా కుడి పక్క ఉన్న వాడిని కూడా ఎడం పక్క ఎఫెక్ట్ అవుతుందమ్మా, నీకు కుడి పక్క ప్రాబ్లం ఉంది అన్నారు. కాబట్టి తిమ్మిర్లు వచ్చినప్పుడు ఇలా కూడా ఇప్పుడు చెప్పాను కదా, ఎడం పక్క తిమ్మిరి వచ్చినప్పుడు కుడి చెయ్యి ఎత్తాలి, అందుకనే కుడి పక్క తిమ్మిరినప్పుడు ఎడం చెయ్యి ఎత్తాలి. తర్వాత జలదరింపు, ఎడంపాలు జ ఎడమ పాదం ఉంది, ఎడం కాలు జలదరిస్తున్నట్టు ఇలా అలాగా చూసిన అదురుతుంది అంటాం, జలదరిస్తున్నది అంటాం, అలాగ వస్తుంది కదా. అప్పుడు కుడి చేతిని మీ శక్తినంతా కూడా తీసుకొని ఊపడం మొదలెట్టండి, స్పీడ్గా ఊ. అలాగేనండి, కుడికాలు జలదరించింది అనుకోండి, ఎడం చేతితో ఊపండి. చేతులు కాళ్ళకు వస్తే చేతులే ఊపాలన్నమాట. రెండు చేతులు స్పీడ్గా ఊపుతూ ఉంటే ఈ జలదరింపు అనేది తగ్గడం మొదలెడుతుంది మనకి. లేకపోతే ఏ జలదరింపు అంటాం, లేదా అదరడం అంటాం, ఏదో అంటాం కదా, సం జలదరించడం. అలా జలదరించినప్పుడు అలా ఇప్పుడు కుడికి వచ్చినప్పుడు ఎడం పక్క, ఎడంకి వచ్చినప్పుడు కుడి పక్క, ఏ పార్ట్కు కాలుకు వచ్చినా చెయ్యికి వచ్చినా అలా చేస్తున్నాను. ఈ టిప్స్ మా ఫ్రెండ్ ఒక ఆవిడ నాకు వాట్సాప్లో పంపించారు, చిన్న టిప్స్ చెప్పాను. తర్వాత అసలు టిప్స్ అన్ని ఇవన్నీ ఏంటి, మన చిన్న చిన్న వచ్చినప్పుడు ఇంట్లో వెంట వెంటనే చేసుకోండి చిట్కాలు. అసలు సీనియర్ సిటిజన్స్ సాధారణంగా అనుభవించే సమస్యలు ఏమిటో సమస్యలు మాత్రమే చెప్తూ ఉంటాను. మానసిక సమస్య, మెమరీ తగ్గిపోతుంది, కరెక్టే కదా. ఫస్ట్ ఏంటి, ఏజ్ వల్ల, ఏజ్ ప్రభావం వల్ల తగ్గుతుంది. సెకండ్ ఏంటంటే కొన్ని కొన్ని జబ్బులకు కూడా మెమరీ తగ్గుతూ ఉంటుంది. రెండు కారణాలు ఉంటాయండి మెమరీ తగ్గడం. కొంతమందికి ఎంత వయసు వచ్చినా చాలామందికి మెమరీ ఉంటుంది. ఆ ఎందుకు వాళ్ళకి ఎందుకు ఉంటుందని నాకు తెలిసి, నేను చూసిన వాళ్ళని బట్టి తెలుస్తుంటే అది వాళ్ళు బుర్రలో పెట్టుకొని అదే మెమరీ రిపీట్ చేసుకుంటూ ఉంటారు, అందుకు వాళ్ళు గుర్తుండొచ్చు. మనకు కూడా ఏదైనా మనం అలా మాట్లాడే మాటలైతే మనకు గుర్తుండిపోతాయి, లేదంటే మెమరీ మర్చి తగ్గిపోతుంది. సాధారణంగా సీనియర్ సిటిజన్ వచ్చేది ఒంటరితనం. ఎందుకు? పిల్లలు దూరంగా ఉండడం వల్ల, లేకపోతే సహధర్మచారినో భార్యో భర్త ఒకళ్ళు చచ్చిపో ఒకడు పోవడం చనిపోవడం వల్ల, లేదు అనుకుంటే మనకు బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు ఎవరన్నా దూరం అవ్వడం వల్ల, ఇలా ఏవో కొన్ని మానసిక సమస్యల వల్ల మనం ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉంటాం. మూడోది ఎముకల సమస్య. ఎముకల సమస్యలు అంటే కొంచెం ఏజ్ వచ్చేలాను మోకాళ్ళు అరిగిపోతాయి, ఎముకలు కూడా బలహీనం అయిపోతాయి, పని చేసి చేసి అరి అయిపోతాయి, ఏజ్ వల్ల అయిపోతాయి. కొంతమంది గూను వస్తుంది, వెన్నెముక.
అరగడం వల్ల కొంతమంది చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఏవో ఒకటి సమ్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. జాయింట్ నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత గుండెకి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. అంతే కదా, ఆటోమేటిక్గా ఎందుకు వస్తాయి? హై బీపీ, హై షుగరు ఇవన్నీ ఉంటుంటే కనుక గుండెకి సంబంధించిన వ్యాధులు కంపల్సరీ. గుండెపోటు ఎందుకు వస్తుందంటే వయసుతో పాటు గుండె ఎక్కువగా పనిచేయడం తగ్గిపోతుంది. దానివల్ల ప్రమాదాలు ఎక్కువ వస్తాయి. ప్రమాదం అంటే హార్ట్ అటాక్లు అవి రావడానికి ఉంటాయి వయసుతో పాటు. కానీ ఇవాళ రేపు చిన్న పిల్లలకు కూడా వస్తున్నాయండి అని మీరు మళ్ళీ క్వశ్చన్ వేయచ్చు. నిజమే, చిన్నవాళ్ళకు కూడా, చాలా చిన్నవాళ్ళకు. ఎందుకు అంటే టెన్షన్స్. ఈ టెన్షన్స్ వల్ల హై బీపీ, బీపీ ఒక్కసారి రైజ్ అయిపోతుంది. వాళ్ళ ఉద్యోగ టెన్షన్స్ అవ్వచ్చు, ఇంట్లో సమస్యలు అవ్వచ్చు, ఏదో ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యతోటి దాంతో ఏంటంటే బీపీ హైగా రైజ్ అయిపోతుంది. ఆ రైజ్ అయిపోవడంతో ఏముంది, హార్ట్ ప్రాబ్లమ్స్. వెంటనే హార్ట్ అటాక్ వచ్చేసి విత్ ఇన్ అవర్స్లోనే చనిపోయే వాళ్ళు, విత్ ఇన్ మినిట్స్లో చనిపోయిన వాళ్ళు కూడా, చిన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫస్ట్ చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటుంటే ముందు టెన్షన్స్ తగ్గించుకొని, ఇది ఎక్కువగా ఆలోచించడం మానుకొని పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే కొంచెం వరకు మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవాలి. తర్వాత వచ్చేది దృష్టి. రెండు కళ్ళకిను ఏమొస్తుంది, కొంతమందికి ఏమో క్యాట్రాక్ట్ వయసు వచ్చేసరికల్లా వస్తుంది, కొంచెం షుగర్ ఉన్న వాళ్ళకి గ్లూకోమా వస్తుంది, వయసులో సంబంధించి చత్వారం వస్తుంది. ఫార్టీ నుంచి కూడా చత్వా ఫార్టీ ప్లస్ నుంచి కూడా చత్వారం ఎప్పుడైనా రావచ్చు. ఇలా రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి అన్నమాట కళ్ళకు కూడాను. అది మనం షుగర్ని కంట్రోల్లో పెట్టుకుంటే గ్లూకోమా రాదు. బీపీ కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల కూడా కళ్ళు బీ బీపీ వల్ల కూడా కళ్ళు పోయే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకు అంటే నరాలు బీ హైట్ హై బీపీ వచ్చింది, నరాలన్నీ చిట్లిపోయినట్టయిపోయి కళ్ళకి దెబ్బ తగిలి కళ్ళు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతలేతే చూపు తగ్గిపోతుంది చాలా మటుకు. ఎక్కువగా కళ్ళు పోయే అవకాశం లేదంటే చూపు తగ్గిపోవడం అవుతుంది. వినికిడి శక్తి ఇది చా సాధారణంగా ఏంటంటే వినికిడి శక్తి అనేది వయసుతో పాటు సిక్స్టీ దగ్గర నుంచి మొదలవుతుంది చాలామందికి ఆటోమేటిక్గానండి. అంటే ఫిఫ్టీ సిక్స్టీ నుంచి ఇప్పుడు మిషన్స్ కొన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు వాడాక ఒకటి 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 వాడి పనితనాన్ని ఎలా తగ్గించుకుంటాయో మన బాడీలో కూడా అంతేనండి. ఒక్కొక్క విషయం ఒక్కొక్క దాంట్లోనే అలాగే తగ్గిపోతూ ఉంటుంది, పనిచేసే శక్తి తగ్గిపోతుంది. ఎన్నాళ్ళు ఏమైనా పనిచేస్తే దేవుడిది ఎవరికైనా కూడా ఏజ్ లిమిట్ కానీ, ఒక పని చే మన బాడీలో ఉన్న పనిలో పార్ట్ అన్ని పనిచేయడం కానీ ఒకవేళ కొంత లిమిట్ వరకే పెట్టాడు. మనం మిషన్స్ చేసినప్పుడు ఎలా తగ్గి పెడతామో ఇన్ని సంవత్సరాలు మాత్రం గ్యారంటీ అంటాం, తర్వాత గ్యారంటీ ఉండదంటాం. ఎందుకు అది కారణం అదంతే, దాని శక్తి అంతవరకే ఉంటుందన్నమాట. అంతవరకు దాన్ని పనిచేసేందుకు కెపాసిటీ ఇచ్చారు. అలాగే మన బాడీలో కూడా పార్ట్ అన్నీ కూడా పనిచేయడానికి దేవుడు మనకి ఇంతే కెపాసిటీ సిక్స్టీ మ్యాక్సిమం. ఇవాళ రేపు కొంచెం హెల్తీగా అందరూ జాగ్రత్తగా ఫుడ్ తీసుకున్నారు కాబట్టి సెవెంటీ, అంతకు మించి ఎక్కువ రోజులు ఉన్నారంటే అదంతా బోనస్సేనండి జీవితంలో. ఎవరికైనా హెల్తీగా ఉన్నారంటే బోనస్ కిందే లెక్క.
ఏమిటి చెవులు వినిపించడం కానీ, కళ్ళు కనిపించడం కానీ, మెమరీ కానీ, ఇవన్నీ కూడా సెవెంటీ తర్వాత ఉన్నాయంటే వాళ్ళందరూ చాలా లక్కీ ఫెలోస్, చాలా దేవుడు వాళ్ళకి బోనస్ ఇచ్చినట్టే ఇదంతా. మధుమేహంతో ఏమిటి వస్తుంది? కిడ్నీ కిడ్నీ చాలా తొందరగాను పాడైపోతాయి అన్నమాట మధుమేహం వల్ల, అంటే షుగర్ వల్ల. అందుకని షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి, షుగర్ కంట్రోల్లో ఉండాలి. షుగర్ కంట్రోల్ కోసం మళ్ళీ మరోసారి మాట్లాడుకుందాం, ఏం చెయ్యాలి, నాకు డాక్టర్లు ఏం చెప్పారు, నేను ఏం చెయ్యాలో చెప్తాను మీకు రేపు వీడియోలో షుగర్ కంట్రోల్స్ గురించి మాట్లాడు. తర్వాత ఎక్కువగా ఏంటంటే కొంచెం మనుషులకి పడిపోవడాలు ఎక్కువ జరుగుతాయి కొంచెం సీరియస్. ఎలాగంటే నడుస్తుంటే కాళ్ళలో వీక్నెస్ వస్తుంది, కొంచెం బల ఎముకల బలం, నరాల బలం తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా పడిపోతుంది. ఎక్కువగా అందరం పడిపోయేది ఎక్కడంటే బాత్రూంలో. ఎందుకు అంటే బాత్రూంలో తడి ఉంటుంది, రకరకాల ప్రాబ్లమ్స్, కాళ్ళల్లో పటుత్వం తగ్గిపోవడం వల్ల కూడా పడిపోతాము. బాత్రూంలో ఎక్కువ పడడం వల్ల కేవలం తడి పాచు అని పా పాచి పట్టేసిందంట. ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే పడ్డ బాత్రూంలో అవకాశాలు తక్కువ. కాకపోయినా కూడాను ఇళ్లల్లో ఇంట్లో కూడా నడుస్తూ నడుస్తూ కొంతమంది పడిపోతారు. అది ఎముకల్లో బలం, నరాల బలం తగ్గిపోతే పడిపోతుంటాం. కాబట్టి ఎముకలు నరాలు బలంగా ఉండడానికి కాల్షియం అది తీసుకుందికి పాలు తాగడం, ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు పడి ముఖ్యంగా ఈ పడిపోకుండా ఉండడానికి రాత్రిళ్ళు ఏంటంటే కొంచెం లైట్లు ఆర్పిస్తాం, చీకట్లో చూసుకోము, ఏ కుర్చీలో టేబుల్లో స్టూల్లో ఏవో తనుకొని పడిపోతాం. కాబట్టి కొంచెం లైటింగ్ పెట్టుకొని లైట్ వేసుకొని మాత్రమే బయటికి వెళ్ళడం నేర్చుకోవాలి. ఇవండి సాధారణంగా సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన ఆరోగ్యం ఎక్కడ దెబ్బ తింటుంది అనేది చెప్పాను. వాటికి ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని చెప్పాను, మరికొన్ని రేపు మాట్లాడుకుందాం. ముఖ్యంగా షుగర్ లెవెల్స్ ఎలా కాపాడుకోవాలి, ఎక్కువ వస్తే ఏం చేయాలి, తక్కువ వస్తే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మళ్ళీ రేపు వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మనం ముందు ఆరోగ్యం కాపాడుకోవాలంటే చిన్నవి రెండు మూడు బిట్స్ చెప్తాను. నిత్యం ఏదో ఒక ఎక్సర్సైజులు కంపల్సరీగా కావాలి. ఏది పడితే అలా కాకుండా మన శక్తికి తగ్గట్టు, మన బాడీకి తగ్గట్టు, మన ఓపిక, మన మన ఏజ్కి తగ్గట్టు ఏదో ఒక ఎక్సర్సైజులు చేయాలి. తగినంత నిద్ర ఉండాలి, మానసిక ప్రశాంతత కూడా తెచ్చుకోవాలి. ఏదో అనవసరమైన ఆలోచనకి, నెగిటివ్ థింకింగ్ కానీ లేదా అక్కర్లేని ఆలోచన కానీ వెళ్ళకూడదు. నిద్ర పట్టదు సాధారణంగా సీనియర్ సిటిజన్స్కి. పట్టేటందుకు చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి కదా, అవి చేస్తూ ఉంటే నిద్ర కూడా మనకు పడుతుంది. లేదు అంటే ఇంక ఇవాళ రేపు ఏంటంటే డాక్టర్లు కూడా కొంచెం కొంచెం మైల్డ్గా నిద్ర మాత్రలు ఇస్తున్నారు. వేసుకోకుండా మనం చిన్న చిన్న చిట్కాలు ఏంటో అవి కూడా చెప్తాను మీకు మళ్ళీ వీడియోలోని, అవి పాటించండి, నిద్ర గ్యారంటీగా పడుతుంది. నేను పాటిస్తున్నామని చెప్తాను. వీటితో పాటునండి మనకి ఏంటంటే రెగ్యులర్గా డాక్టర్ చెకప్లు చేయించుకుంటూ ఉండాలి. చిన్నది వచ్చినా పెద్ద, ఏదో చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటూ చిన్న నొప్పి అయినా కూడా పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే పిల్లలకి బాధ్యత అవ్వము బరువు. చివరిగా నేను చెప్పదలుచుకుంది ఒకటి ఒక మాట అండి, పిల్లలకి పెద్దలకి కానీ ఎప్పటికప్పుడు పిల్లలైతే ఎప్పటికప్పుడు పెద్దవాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయో కనుక్కుంటూ ఉండాలి. పెద్దవాళ్ళైతే మన ఆరోగ్యంలో ఏమాత్రం తేడా వచ్చినా వెంటనే డాక్టర్కి తీసుకుమని తీసుకెళ్ళమని పిల్లల్ని అడగాలి. ఇన్ కేస్ పిల్లలు లేరు, మనమే ఉన్నాం అనుకోండి, ఒంటరిగా మనమే వెళ్ళాలి వెంటనే. అశ్రద్ధ చేయ. వయస్సు పెరిగే కొద్దీ శరీరంలో కొన్ని మార్పులు వస్తుంటాయి. మార్పులు ఎందువల్ల వచ్చాయి ఏమిటో తెలుసుకొని మనకి మన వల్ల మనకు తెలుసుకోలేకపోయాం అనుకోండి, ఎవరినైనా ఇద్దరు ముగ్గురు సలహాలు అడగండి. దానివల్ల వయసుతో వచ్చిన మార్పు అంటే ఓకే, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఇవన్నీ ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి సీనియర్ సిటిజన్స్కి వచ్చే కొన్ని టిప్స్ చెప్పాను. స్కిప్ చేయకుండా మొత్తం విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచనకి వెళ్దామా? మంచి ఆలోచన ఇవాళ ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, మన శరీరానికి ఆరోగ్యము, ఆహారము, నిద్ర రెండు బాగుంటేనే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మన మానసిక పరిస్థితి, మన జ్ఞానము రెండు బాగుంటే మన మనస్సు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.